ఇప్పుడు మనం చూస్తున్నవి స్టోన్ డోర్స్, అంటే రాతి తలుపులు అనమాట. శ్రీకృష్ణదేవరాయలు కళ్ళగా చేయించినవి ఇవి కూడా. ఇవేంటంటే రాయితో తయారు చేయించినటువంటి తలుపులు అనమాట. వీటిని ఏనుగులే వేసేవి, ఏనుగులే ఏనుగులే తీసేవన్నమాట. మన నార్మల్ మనుషుల వల్ల అయ్యేది కాదు వీటిని వేయడం తీయడం అనేది. ఇవి తవ్వకాల్లో భూమి లోపల చిక్కుకుపోతే మన గవర్నమెంట్ రీసెంట్గా బయటికి తీసి మనకి ఇలా చూడడానికని ఎగ్జిబిషన్ పెట్టింది. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో.
अच्युतं केशवं कृष्णदामोदरम् रामनारायणं जानकीवल्लभम्।
Thank you for watching.
कौन कहते।